హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో అయితే మళ్ళీ ఒకసారి గార్డెన్ టూర్ చేయబోతున్నాను. అంటే ప్రజెంట్ ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం.
హలో దోస్తులు, ఎట్లున్నా? నేనైతే మస్తుగున్నా. ఇంకా నేను బాగా చదువుకుంటున్నాను. నేను వీడియోస్లో చాలా రోజుల తర్వాత కనిపించాను కదా. మరి లేట్ చేయకుండా గార్డెన్లో ఏమేం ప్లాన్స్ ఉన్నాయో చూసేద్దామా?
ఫస్ట్ అయితే ఇటు నుంచి మొదలు పెడదామండి. మొత్తం 3 సైడ్స్ అయితే కూరగాయలు ఉంటాయి.
ముందుగా అయితే స్పినాచ్,
పాలకూర అండి, చూడండి ఎంత ఫ్రెష్గా నీట్గా ఉందో. స్టార్టింగ్ అయితే ఈ పాలకూరని మొత్తం మా కోడిపిల్లలు తినేసాయి. ఆ తర్వాత అయినా చాలా బాగా వచ్చింది. మా ఇన్నుకైతే ఈ పాలకూరతో
బజ్జీలు ఇష్టం. నేను స్కూల్ నుంచి వచ్చి చాలా అంటే చాలా హ్యాపీగా. Thank you mummy.
Welcome బేటా. మా ఇన్నుకైతే పాలకూర బజ్జీలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. తన డ్యాన్స్ చూస్తేనే మీకు అర్థమైపోయింది కదా. తర్వాత అయితే ఇక్కడ
టమాటోస్ ఉన్నాయి.
టమాటా చెట్లు అక్కడక్కడ పెట్టానండి. మొత్తం అయితే ఇక్కడ మెంతికూర వేశాను. పాలకూర తర్వాత మెంతికూర, అక్కడక్కడ టమాటా చెట్లు.
ఈసారి మా అమ్మ అయితే మెంతికూర మస్తుగా వేసింది.
మెంతికూర అయితే చాలా బాగా వచ్చింది. ఇది ఉండాలి కానీ అందరికి ఇష్టమైన మెంతికూర చికెన్ రెసిపీ అయితే పక్కా చేస్తాను. కానీ ఇక్కడ దొరికే చికెనే నాకు అస్సలు నచ్చదు. మన దగ్గర అయితే చికెన్ రెసిపీ చేస్తే ఆడకట్టు మొత్తం స్మెల్ వస్తుంది. కానీ ఇక్కడైతే కిచెన్ కూడా దాటదు. ఎక్కువగా ఈ మెంతికూర ఉన్నప్పుడు అయితే ఇలా డ్రై చేసి స్టోర్ చేసుకుంటాను. మెంతికూర తర్వాత అయితే ఇక్కడ కొత్తిమీర వేసానండి. కొత్తిమీర కూడా ఎక్కువగా ఉన్నప్పుడు పక్కన చూపిస్తున్నాను కదా, అలా డ్రై చేసి అయితే యూజ్ చేసుకుంటాను. ఇక్కడైతే దీనికన్నా ముందు కొత్తిమీర వెళ్ళినప్పుడు కొత్తిమీర చట్నీ చేశానండి, చాలా బాగుండే. ఈసారి అయితే రెసిపీ పక్కా షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి మా కోడిపిల్ల ఎలా తింటుందో.
రండి మరి ఆ సైడ్ ఏంటో చూద్దాం. ఆ సైడ్ మొత్తం అయితే మిర్చి చెట్లే ఉన్నాయి.
అవునండి, ఇటు సైడ్ అయితే మొత్తం మిర్చి చెట్లే పెట్టుకున్నానండి. నారేసి టమాటా నారు, మిర్చి నారు అయితే టమాటా చెట్లు వేరే సైడ్ పెట్టాను. ఇక్కడైతే మొత్తం కూడా మిర్చి చెట్లే పెట్టుకున్నాను. ఇటు సైడ్ ఏమేమి ఉన్నాయో చూసేశారు కదా. నెక్స్ట్ ఇక్కడ సైడ్ వచ్చేస్తే మాత్రం ఫస్ట్ మనకు కనిపించేది మునగాకు చెట్టు. దీన్ని మాత్రం కేవలం మునగాకు కోసమే పెంచుతున్నానండి. ఇక్కడ చూడండి, మునగాకుతో టీ చేసుకుంటున్నాను. అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ మునగాకు చెట్టు కింద ఇంకా నేనైతే టమాటా చెట్లు కూడా పెట్టుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడు కట్ చేసేద్దాం అనుకుంటున్నాను, చాలా హైట్ అయిపోయింది. నెక్స్ట్ ఈ మునగాకు తర్వాత అయితే ఉండేది
కరివేపాకు చెట్టు,
మనందరికీ తెలుసు కరిమాకు అనేది ఎంత యూస్ఫుల్లో. ఇది జ్ఞాపక శక్తిని పెంచడంలో కూడా చాలా ఉపయోగపడుతుంది. నేనైతే ఇలా పౌడర్ చేసి అయితే యూజ్ చేస్తూ ఉంటానండి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, కరిమాకు చెట్టు తర్వాత అయితే పుదీనా చెట్లు ఉంటాయి.
పుదీనా,
పుదీనా కూడా చాలా ఎక్కువ పెంచుతున్నానండి. ఈ పుదీనా తర్వాత అయితే ఇక్కడే కొంచెము పాలకూర కూడా వేశాను. ఇప్పుడే పెరుగుతున్నాయండి ఇవి అయితే. ఇక్కడ రెడ్ అండ్ వైట్ బాక్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, అవైతే కోళ్ళ కోసం తెచ్చామండి. వాటర్ ఇంకా ఇలా ఫుడ్ వేయొచ్చు, అవైతే చక్కగా తింటున్నాయి. ఇవైతే వాటి ఫుడ్ అండి. 2 సైడ్స్ ఏమున్నాయో చూసేశారు కదా. ఇదైతే లాస్ట్ సైడ్ అండి. చాలా మందికి తెలుసు ఇక్కడ మెయిన్గా ఉండేది చిక్కుడు చెట్టు అని. దీని గురించి అయితే ఎక్కువ చూయించను, చెప్పను. కానీ ఒక్క మాట అయితే చెప్తానండి, దీనికి మాత్రం అంతు లేనట్టుంది, కాస్తనే ఉంది.
మరి రండి రండి లోపలికి చూద్దాం.
ఇక్కడ చూడండి, చిక్కుడు చెట్టు అయితే దొడ్డ చెట్టును మొత్తం నాశనం చేసేసిందండి. మా ఇబ్బు అయితే ఇక్కడ అల్లరి చేస్తున్నాడు, బ్రింజాల్స్ తెంపుతా అని. వంకాయలు చాలా కాసాయండి ఈసారి కూడా. నేనైతే లాస్ట్ తెంపాను, వీళ్ళు లేనప్పుడే తెంపానండి, లేదంటే మొత్తం పాడు చేసేస్తారండి, లేతే అవన్నీ తెంపేస్తారని. ఇక్కడ చూడండి, ఒకటైతే పండిపోయినట్టుంది. దీన్నే నేను నెక్స్ట్ టైం అయితే సీడ్స్ లాగా వాడతాను. వంకాయ చెట్లు అయితే ఐదారే ఉన్నాయండి, కానీ తెంపినప్పుడల్లా అయితే ఖచ్చితంగా మాకు సరిపడనైతే వెళ్తూనే ఉన్నాయండి. ఇక మెయిన్గా ఈ తోటకూర గురించి చెప్పాలండి, మనం నారేసినట్టే ఎక్కడంటే అక్కడైతే మొలుస్తూనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొత్తం మీదైతే ఇటు సైడ్ ఇలా ఉంది. ఇక్కడ టమాటా చెట్లు చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, పూత స్టార్ట్ అయింది. ఇంకా టమాటాలు కూడా కొన్ని కొన్ని అయితే వస్తున్నాయండి. ఎప్పుడైతే పూత స్టార్ట్ అవుతుందో అప్పుడే ఇక్కడ చూడండి కొన్ని కొన్ని చెట్లు అయితే ఇలా అయిపోతున్నాయి. ఇక్కడ దోమ అండి, దోమ అనేది అటాక్ చేస్తుంది. మీలో ఎవరికైనా హోమ్ రెమెడీ తెలిస్తే చెప్పండి, నేను ట్రై చేస్తాను. ఇక్కడైతే టమాటాలు అయితే చాలా పిరమున్నాయండి. ఇటు సైడ్ కూడా పాలకూర ఉంటుందండి. నేను ఒక వీడియోలో పాలకూర పప్పు చేశాను కదా ఇటు సైడ్ది, ఆ తర్వాత అయితే 3-4 సార్లు అయితే కట్ చేశాను. ఇక్కడ చూడండి మిర్చి నారండి, అటు సైడ్ అంతా మిర్చి చెట్లు పెట్టిన తర్వాత అయితే నారైతే చాలా ఉంది. ఇక్కడ చూడండి, ఎక్కడంటే అక్కడ తోటకూరనే ఉందండి. నేనైతే తోటకూర తెంపుతుంటే మా పిల్లలు అయితే అటు సైడ్ వెళ్ళి ఆడుకుంటున్నారు. ఇటు చూడండి, మీకు కనిపిస్తుందా గంగవాయి కూర అండి. దాంట్లో అయితే గంగవాయి కూర తక్కువగా ఉంది, ఈ తోటకూర అనేది మొత్తం ఉంది. నేను వేసింది అయితే గంగవాయి కూర. అందుకే ఈ రోజైతే ఈ తోటకూర మొత్తాన్ని అయితే మేమైతే తెంపేస్తున్నాము. తోటకూర తీసిన తర్వాత చూడండి గంగవాయి కూర అనేది ఎలా ఉంది. వాటర్ కూడా పెట్టాను. ఇక్కడ మొత్తం గడ్డి ఉందండి, గుర్తొచ్చిందండి. మా సైడ్ అయితే తుంగ అంటారు. ఇంకా మధ్య మధ్యలో అయితే బెండకాయ చెట్లు కూడా వేశాను, అవైతే మొలకెత్తాయి. నెక్స్ట్ వాటర్ మిలన్ చెట్టు, ఇంకొకటి ఆనగంకాయ చెట్టు అండి, అదైతే అస్సలు గ్రోత్ అవ్వట్లేదు. ఇంకా టూ సైడ్ అయితే బీరకాయ చెట్లు అయితే పెట్టాం కదా, అవైతే చక్కగా మొలకెత్తాయి. ఇంకా బీరకాయలు అయితే కాయడం అనేది చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యిందండి. మొత్తం మీరైతే తోటకూర అయితే తెంపేశాను.
ఇక్కడైతే స్ప్రింగ్ ఆనియన్స్.
ఈ స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీ అయితే ఎస్టర్డే ఎగ్స్ వేసి చేశాను. రెసిపీ అయితే వరలక్ష్మి కిచెన్ సిస్టర్ ఛానల్ చూసి చేశాను. Thank you sister. నేను ఫస్ట్ టైం చేసిన రెసిపీ మాత్రం అందరూ చాలా బాగుందన్నారు. ఇకపోతే సొరకాయ చెట్లు అండి, రెండే రెండు మొలకెత్తాయి. ఒకటైతే గ్రోత్ లేదు, ఇంకోటి ఇది హెల్తీగా ఉంది. నేను ఇండియా వచ్చేలోపు అయితే సొరకాయ తినాలని డిసైడ్ అయ్యాను. మేమైతే మార్కెట్ నుంచి ఒక సొరకాయ తెచ్చామండి, చాలా చిన్నగా ఉంది. కట్ చేసి చూస్తే ఇలా వాడిపోయి ఉంది, ఎండలు స్టార్ట్ అయిపోయింది. అది అయితే 100 ప్లసే పడ్డది. ఇంకా దాని పీల్ ఉంటుంది కదా, దాన్ని కూడా చపాతీ పిండిలో కలిపి అయితే చేసేసాను. ఇక్కడ చూడండి, ఆ స్ప్రింగ్ ఆనియన్స్ అనేటివి వేరే చోట కూడా పెట్టానండి, చాలా మంచిగా గ్రోత్ అవుతున్నాయి. ఒక్క వంకాయలు తప్ప అన్నీ గ్రీనే గ్రీన్. ఇంకా చుక్కకూర చూపించలేదండి, మర్చిపోయాను. కొత్తగా అయితే ఈ గోంగూర సీడ్స్ కూడా వేసాను, అవి కూడా మంచిగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి రైస్ కడిగిన వాటర్ అండి. వీటిని అయితే నేను అస్సలు పడేయను. ఇంకా మనం కూరగాయలు కట్ చేసిన తర్వాత పీల్ ఉంటుంది కదా, తడి చెత్త అంతా కూడా ఈ వాటర్లో వేసేసి 2-3 రోజుల తర్వాత అయితే నేను చెట్లకు వేస్తాను. లాస్ట్కి బనానా లీఫ్. నెక్స్ట్ వీడియో అయితే బనానా లీఫ్తో రెసిపీ చేయబోతున్నాను. ఫైనల్లీ చపాతీలోకి తోటకూర టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఫస్ట్ టైం ఈ కర్రీ అనేది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నాను. అప్పటి నుంచి తోటకూర టమాటా కర్రీకి అయితే నేను ఫిదా అయిపోయా.
నాకు కూడా నచ్చింది. మరి మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Take care, bye bye.
Bye bye.